ఈరోజు హైదరాబాద్ పాలమూరు కురుమ సంఘం కురువ సంఘం ఆధ్వర్యంలో మరి దొడ్డి కొమరయ్య గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని బాబురెడ్డి నగర్లోని HPKS ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. మరి ఆ రోజు సాయుధ పోరాటంలో దొడ్డి కొమరయ్య గారు తొలి అమరుడు, మన తెలంగాణ ముద్దుబిడ్డ కాబట్టి మనం ప్రతిసారి ఒక జన్మదిన వేడుకలు, అదేవిధంగా వర్ధంతి వేడుకలు ఘనంగా చేసుకోవాలి. ఎందుకంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకొని దొడ్డి కొమరయ్య జయంతిని రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి హైదరాబాద్ పాలమూరు కురువ సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయిపోయింది.
చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఒక గొప్ప సందర్భం. రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు కాబట్టి దీనిని అందరూ కూడా మర్చిపోయే విధంగా చేశారు. ప్రభుత్వ ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు కూడా వారి వారి యొక్క పోరాట యోధుల్ని వాళ్ళు ఎంత పెద్దగా చూయించుకున్నారంటే వారికి సంబంధించిన కులంలో పుట్టిన ప్రతి ఒక్కరిని ఎంతో గొప్ప వీరులుగా చూపించారు. దొడ్డి కొమరయ్య మాత్రం ఎట్టి పరిస్థితిలో కానీ ముందుకు రానియకపోవడం అనేది చాలా విచారించదగిన విషయం. ఇది ఇట్టి కార్యక్రమాన్ని కూడా ఇన్ని సంవత్సరాల నుంచి నిర్వహించకపోవడం కూడా మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తుంది. మనకు ఇంతకు ముందు ఉండి నడిపించిన నాయకులు కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడు తయారయ్యే నాయకులన్నా ఇట్టి కార్యక్రమాల్ని కానీ అటువంటి మనకు సంబంధించిన వ్యక్తులు ఇంకా ఎవరైతే పెద్ద పెద్ద కార్యక్రమాల్లో పాల్గొని అమరులైన విజేతలని, వీరులని గుర్తించి కూడా మన సమాజానికి గుర్తించి అందరినీ కూడా మనము తెలియజేయాలి వారికి మన వారు అనేది ఒకటి. ఇట్లా మనం అందరం వారిని తెలియజేయడం వల్ల మనలో ఉన్న ఒక వీరుని యొక్క లక్షణాలు అనేవి బయటికి వస్తున్నాయి. అప్పుడే అరే మా వారు వీళ్ళు మనమే గుర్తించకపోవడమే చాలా చిన్న చూపు అనేది వారి వారి యొక్క మనస్తత్వానికే మనం ఇచ్చేయాలి వాళ్ళకు. ఇట్లా ఇటువంటి కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున జరిపించకపోవడం అనేది కూడా చాలా విచారించదగిన విషయం. ఇటువంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు స్పెషల్ గా కూడా మనం అందరం కూడా ఒక గుమిగూడి ప్రతి ఒక్కరిని పిలిపించి ఒక సభ ఏర్పాటు చేసి మన యొక్క వీరుల యొక్క గాథలు తెలియజేస్తేనే మన పిల్లలకు అనేది మన యొక్క శక్తి అనేది తెలియజేయడం జరుగుతుంది. అందువలన దొడ్డి కొమరయ్య కార్యక్రమాలను ఇంకా ముందు ముందు పెద్ద ఎత్తున తెలియజేసి మన యొక్క మన శక్తిని చూపిస్తారని పెద్దలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై కురువా, జై కురువా, జై.
కుర్మా జై కుర్మా.
మన కుర్మ కులంలో పుట్టిన ఆణిముత్యం దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఈరోజు. సో ఆయన వర్ధంతి సందర్భంగా మనం అందరం కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చేపట్టాలి అని చెప్పి కోరుతున్నాము. ఇంకోటి, మన కుర్మలు ఆ దొడ్డి కొమరయ్యని ఆదర్శంగా తీసుకొని ప్రతి దాని చైతన్యంతో ముందుకెళ్ళాలి, ఆయనని ఆదర్శంగా తీసుకొని. సో మన కులంలో ఇంకా చాలా మంది చాలా వెనుకబడ్డారు. దేనికైనా సరే తెగింపు లేకపోవడము, చదువు లేనందుకు వెనుకబడడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో మన అందరం ఐకమత్యంగా ఇలా ముందుకెళ్తూ మిగతా వాళ్ళని కూడా కలుపుకొని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాను. ఇంకోటిసారి మన తెలంగాణ ప్రభుత్వం దొడ్డి కొమరయ్య గారి వర్ధంతిని కంపల్సరీగా ప్రభుత్వ లాంఛనాలతోటి జరిపించాలి. ఇది మేము కోరుతున్నాం.
దొడ్డి కొమరయ్య అమర్ రహే, దొడ్డి కొమరయ్య అమర్ రహే, దొడ్డి కొమరయ్య అమర్ రహే. జోహార్ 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 జోహార్. ఓకేనా?